జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VASAVI CLUB International ప్రతిష్టాత్మక కార్యక్రమం డాన్ టు డస్క్ రెండో దశ ప్రారంభం. 2 లెవెల్లోని 16 జిల్లాల్లో ఉదయాస్తమాన సేవలకు శ్రీకారం. VASAVI CLUB International వార్షిక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ రెండవ చివరి దశ జూన్ 21 శనివారం 2 లెవెల్లోని జిల్లాలలో ఉత్సాహపూరిత వాతావరణంలో ప్రారంభమైంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఐఈసీ ఆఫీసర్స్ అయిన ముఖ్య అతిథులను రిసీవ్ చేసుకుని వారిని రీజన్లకు తీసుకువెళ్లడం కనిపించింది. తొలుత IEC officers IEC region chairperson ను సంప్రదించుకొని ఒక రూట్ మ్యాప్ వేసుకుని జిల్లా గవర్నర్ సలహా సంప్రదింపులతో కార్యాచరణకు ఉపక్రమించారు. మొక్కుబడిగా చేయొద్దు. 2 రోజుల రెండో దశ డాన్ టు డస్క్ లో 6 సేవా కార్యక్రమాలను అన్ని క్లబ్బులు అంకిత భావంతో పూర్తి చేయాలని INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఒక రోజు ముందు ఆయన ఒక వీడియో సందేశం విడుదల చేశారు. ఏ క్లబ్బు మొక్కుబడిగా చేయవద్దని, ఏడాదికి ఒకసారి వచ్చే ఈ అవకాశాన్ని వదులుకోవద్దని ఇరుకుల రామకృష్ణ అన్నారు.
జై వాసవి. గుడ్ ఈవినింగ్ అందరికీ. మరి రేపు 21, 22వ తేదీన జరిగే డాన్ టు డస్క్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్తున్నటువంటి ఐఈసీ ఆఫీసర్స్, గవర్నర్స్, అదేవిధంగా గౌరవ అతిథిగా వెళ్తున్నటువంటి ఐపీసీ రీజియన్ చైర్మన్లకు నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు. మరి రేపు 2 రోజులు జరిగేటువంటి డాన్ టు డస్క్ కార్యక్రమాల్లో అన్ని సేవా కార్యక్రమాలు VASAVI CLUB International నుంచి మనం నిర్ణయించినటువంటి 6 సేవా కార్యక్రమాలు సక్సెస్ చేయడానికి మీరు అందరూ సహకరించాలని చెప్పని కోరుతా ఉన్నాను. గతంలో లేని విధంగా ప్రతి కార్యక్రమానికి కూడా మనం ఇక్కడ నుంచి మ్యాచింగ్ ఫండ్ ఇస్తా ఉన్నాం. సుమారు 1,60,00,000 రూపాయలు మనం ఈ సంవత్సరం VCI నుంచి మ్యాచింగ్ ఫండ్ ఇస్తా ఉన్నాం. ఈ 6 కార్యక్రమాలు ప్రతి క్లబ్బు చేసే విధంగా సక్సెస్ చేయండి. అదేవిధంగా ఏదో మొక్కుబడిగా కాకుండా ఐఈసీ ఆఫీసర్లు, గవర్నర్స్ ప్రతి క్లబ్ కూడా విజిట్ చేయండి. ఏదైనా సిక్కు క్లబ్ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే సరి చేయండి. ఇంకా ఏమైనా కావాలంటే VASAVI CLUB International మాకు సపోర్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. బట్ రేపు అన్ని క్లబ్బులు 6 కార్యక్రమాలు సక్సెస్ చేయడానికి మీరు అంత ప్రయత్నం చేసి సక్సెస్ చేయాలని చెప్పని డాన్ టు డస్క్ విజయవంతం చేయడానికి మీ కృషి చేస్తున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ జై వాసవి.
క్షేత్రస్థాయికి వెళుతున్న ఐఈసీ ఆఫీసర్ సిక్ క్లబ్ పునరుద్ధరణపై దృష్టి పెట్టాలని INTERNATIONAL PRESIDENT సూచించారు. ఈ సందర్భంగా international executive vice president Dawn to Dusk chairman Sidda Suryaprakash Rao మాట్లాడుతూ డాన్ టు డస్క్ అన్ని కార్యక్రమాలు నిర్వహించి ఎక్కువ క్లబ్బులు VCI నుంచి ప్రయోజనం పొందాలని కోరారు.
జై వాసవి, జై జై వాసవి. ఈ సంవత్సరం మనము డాన్ టు డస్క్ జూన్ 21, 22వ తేదీలో జరుపుకుంటున్నాం. డాన్ టు డస్క్లో పాల్గొంటున్న 2 లెవెల్లో ఉన్న అన్ని క్లబ్బులకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన క్లబ్బులను ముందుకు నడిపిస్తున్న రీజన్ చైర్మన్లకు, ముఖ్య అతిథులకు మరియు హాజరవుతున్న ఐఈసి మరియు ఆత్మీయ అతిథులుగా పాల్గొంటున్న ఐపీసీ ఆఫీసర్లకు అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మన ఐఎన్పి గారు అంటే INTERNATIONAL PRESIDENT గారు ప్రోగ్రామ్ కమ్యూనిటీలో 6 సేవా కార్యక్రమాలు డాన్ టు డస్క్లో ఇవ్వటం జరిగింది. అంటే డాన్ టు డస్క్లో పాల్గొంటున్న ప్రతి క్లబ్బుకు సరస్వతి పథకం కింద 5,000 రూపాయలు పేద విద్యార్థికి ఇస్తాము. అదేవిధంగా 100 లాంగ్ బుక్స్ ఇవ్వటం జరుగుతుంది. 6 ప్రోగ్రాములు కంప్లీట్ చేసిన ప్రతి క్లబ్బుకు 4,000 రూపాయలు ఇస్తాము. ఇప్పటికీ మనము 1వ లెవెలు, 3వ లెవెలు, 4వ లెవెలు, 5వ లెవెలు జూన్ 14, 15వ తేదీలో డాన్ టు డస్క్ జరుపుకున్నారు. వారు అందరూ చక్కగా 6 ప్రోగ్రాములు చేసి సక్సెస్ఫుల్గా చేసి రిపోర్టును వీసీ ఆఫీసుకి పంపించి ఉన్నారు. మనము కూడా అదే విధముగా 2 లెవెల్ వాళ్ళు కూడా అన్ని క్లబ్బుల్లో చక్కగా ఇచ్చిన 6 టాక్స్ను కంప్లీట్ చేసి రిపోర్టును వీసీ ఆఫీస్కి పంపించవలేనని కోరుకుంటున్నాను. అన్ని ప్రోగ్రాములు మీరు తప్పకుండా సక్సెస్ఫుల్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ సౌభాగ్య సంకల్ప సిద్ధా ప్రకాష్ గారు, chairman, Dawn to Dusk 2025.
ప్రతి క్లబ్ ఉదయాస్తమాన సేవలను ముగిశాక రిపోర్టును VCI కార్యాలయానికి వెంటనే పంపాలని ఆయన సూచించారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటివ్ గార్లపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ క్లబ్బులను సందర్శించే ఐఈసీ ఆఫీసర్స్ ఆ ప్రాంతంలోని సిక్కు క్లబ్బులను యాక్టివ్ చేయాలని కోరారు.
జై వాసవి, జై జై వాసవి. VASAVI CLUBS INTERNATIONAL ఆధ్వర్యంలో శని ఆదివారాల్లో ఉదయాస్తమాన సేవా కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా చాలా చక్కగా ఈ సంవత్సరం కార్యక్రమాలు చేయాలి. మన వాసవియన్ డైమండ్ స్టార్ KCGF Erukulla Ramakrishna గారైనటువంటి మన అంతర్జాతీయ అధ్యక్షులు మరియు సేవా సంకల్ప శ్రీ వాసవియన్ సిద్ధా సూర్యప్రకాష్ గారు డాన్ టు డస్ట్ చైర్మన్ అయినటువంటి వారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా ఉదయాస్తమాన సేవా కార్యక్రమాలను పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క ఉదయాస్తమాన సేవా కార్యక్రమంలో ఉన్నటువంటి 6 కార్యక్రమాలను చాలా చక్కగా చేయండి. అలాగే మన యొక్క వాసవి క్లబ్స్ ఇన్యాక్టివ్ ఉన్నటువంటి కొన్ని యాక్టివ్ చేయడానికి మన అంతర్జాతీయ అధికారులందరూ కూడా మీ దగ్గర రావడం జరుగుతున్నది. కాబట్టి వచ్చేసినటువంటి ఆఫీసర్లకు ఆర్సీలు మరియు ప్రెసిడెంట్స్, క్లబ్ ప్రెసిడెంట్స్, అలాగే ఐపీసీ అధికారులు మరియు ఇతర అధికారులు కూడా వారికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ సంవత్సరం మన అంతర్జాతీయ అధ్యక్షులైనటువంటి వాసవి డైమండ్ స్టార్ KCGF Erukulla Ramakrishna గారు మంచి కార్యక్రమాలతో 56 కార్యక్రమాలు రూపొందించారు. అందులో భాగంగా ఈ ఉదయాస్తమాన సేవా కార్యక్రమానికి 1,60,00,000 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ సంవత్సరం మీరు అన్నీ కూడా కంప్లీట్ చేయండి. మీ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మరియు రేపు మన ప్రధాన కార్యాలయం బట్టి హైదరాబాద్ ఆఫీస్ నందు స్టాఫ్ అందరూ కూడా మీకు అవైలబుల్లో ఉంటారు. ఈరోజు కూడా మొత్తం మరియు రేపు కూడా మొత్తం కూడా స్టాఫ్ మీకు ఏది కావాలన్నా మీ సమాచారం కోసం స్టాఫ్ను ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
16 జిల్లాలలోని జరిగే కార్యక్రమాల విషయాలలో ఏ సందేహం వచ్చినా, ఏ సహకారం కావాలన్నా VCI సిబ్బంది శని ఆదివారాలలో అందుబాటులో ఉంటారని తెలిపారు. 2 లెవెల్ ఇన్ఛార్జీల శుభాకాంక్షలు. V201A, V210A, V214A, V215A, V216A జిల్లాల dawn to dusk incharge officer Mandavalli Muralikrishna. V203A, V205A, V207A, V209A, V211A, V212A జిల్లాల incharge Pothuri Adiseshu. V202A, V204A, V206A, V211A, V213A జిల్లాల ఇన్ఛార్జ్ మహంకాళి మురళీధర్ తమ ప్రాంతాలకు తరలివచ్చిన ఆఫీసర్స్ కు స్వాగతం పలికారు. ఇక వివిధ జిల్లాలలో జరిగిన డాన్ టు డస్క్ తొలి రోజు కార్యక్రమాలు. Vasavi club Sarpavaram junction dawn to dusk లో భాగంగా ఈ రోజు జిల్లా V210A region 1 లోని VASAVI CLUB Sarpavaram junction అంతర్జాతీయ అధ్యక్షుల సూచనల మేరకు 5 కార్యక్రమాలను పూర్తి చేసి 6వ కార్యక్రమంలో భాగంగా 10 సభ్యత్వాలు, 3 కేసీజీఎఫ్లు, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్లు, 17,100 రూపాయలు, దీంతో పాటు మానసిక వికలాంగుల కిట్ అంగన్వాడీ నిర్వహణకు అందజేశారు. అనంతరం స్థానిక పార్కులో 20 మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక సాయిబాబా దేవాలయం వద్ద గల పార్కులో 2 సిమెంట్ బెంచీలు, రైతుకు నెల రోజులకు సరిపడు నిత్యావసర వస్తువులను వితరణ చేశారు. తదనంతరం చెప్పులు కుట్టే వారికి నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి రేణుగుంట్ల శ్రీనివాస్, అంతర్జాతీయ అధికార గౌరవ అతిథి జిల్లా vice governor Samayavantula Krishnamohan, region chairman KVR Murthy, zone chairman GANDHI Suribabu, region secretary Naresh Singam శెట్టితో పాటు క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V210A Vasavi Club Vasavi Golden Couples. Vasavi Golden Couples dawn to dusk లో భాగంగా స్థానిక సాయిబాబా దేవాలయం దగ్గర గల పార్కులో 2 సిమెంట్ బెంచీలను ఏర్పాటు చేశారు. రైతుకు సన్మానం చేసి చెప్పులు కుట్టే వారికి నిత్యావసర వస్తువులను, అంగన్వాడీ కేంద్రానికి ఒక నిపిడ్ కిట్టును అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రేణుగుంట్ల శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. Vasavi Club KCGF families. ఈ క్లబ్ కింది కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీ శ్రీ శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలోని గోశాలలో 5 గరుకు స్తంభాలు ప్రతిష్ట కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. మానసిక వికలాంగులకు కావలసిన కిట్ ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ, పోలీస్ స్టేషన్ సర్కిల్ వద్ద చెప్పులు కుట్టే వారికి గొడుగు వితరణ, చుక్కలు రోడ్డు వద్ద welcome board ప్రారంభం, మిలిటరీ వీర జవాన్ని క్లబ్ వాసవియన్లు సన్మానించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో సంస్థాగతంగా చేయవలసిన సభ్యత్వాలు, కేసీజీఎఫ్ విరాళాలు, ఐకాన్ రిజిస్ట్రేషన్స్ మొత్తాన్ని ముఖ్య అతిథి సుగ్గుల ప్రసన్నారావుకి అందజేశారు. V203A Vasavi Club Gundlavalleru. Vasavi Club Gundlavalleru ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ ఉదయాస్తమాన సేవల్లో భాగంగా అన్ని సేవా కార్యక్రమాలు, 1000 లీటర్ల వాటర్ ట్యాంకు, గరుకు స్తంభం, నిపిడ్ కిట్, గొడుగు, యూనివర్సల్ క్లబ్ సభ్యత్వం 10, కేసీజీఎఫ్ విరాళాలు 3, ఐకాన్ రిజిస్ట్రేషన్స్ 3, రైతుకి సన్మానం చేసి యూరియా బస్తా అందించే కార్యక్రమాలు నిర్వహించారు. V203A Vasavi Club Gundlavalleru అనంతరం ప్రపంచ YOGA దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిచే YOGA గురువుని సన్మానించారు.
V215A Vasavi Club Allavaram district V215A region 2 region chairman Vasavi Club Balabhadra Kotilingeswara Suryanarayana Gupta ఆధ్వర్యంలో Vasavi Club Allavaram dawn to dusk కార్యక్రమంలో చేసిన సేవా కార్యక్రమాలు బ్లడ్ షుగర్ టెస్ట్ క్యాంప్ ఏర్పాటు చేశారు. నిపిడ్ కిట్టుకి 1500 రూపాయలు చెల్లించారు. రైతుని సన్మానించి ఎరువు బస్తా అందజేశారు. స్టూడెంట్ కి లాంగ్ నోట్ బుక్స్ పంపిణీ చేశారు. స్కూల్ కి వాటర్ ట్యాంక్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాలను ముఖ్య అతిథిగా Velaga Venkata Nagesh, senior vice president విచ్చేశారు. గెస్ట్ ఆఫ్ హానర్ గామజేటి పుల్లేశ్వరరావు వ్యవహరించారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరల రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.